Hi everyone, నేను సుధాని. Welcome back to our channel iSmart Aishwarya kitchen vlogs. స్కూల్కి వెళ్ళే పిల్లలకి బయటకున్న స్నాక్స్ కంటే ఇంట్లోనే ఈజీగా కారంగా గుల్లగా కరకరలాడుతూ అందరికీ చాలా బాగా నచ్చే ఈ సన్న karappusa ఎవరైనా చాలా సులువుగా చేసేయచ్చు. అస్సలు ఆయిల్ పీల్చకుండా ఎక్కువ టైం కూడా పట్టకుండా రెడీ అయిపోయే ఈ హెల్దీ karappusa కోసం ఒక ప్లేట్లోకి ఒక గ్లాసు జల్లించిన శనగపిండి తీసుకోవాలి. అలాగే అదే గ్లాస్తో అర గ్లాసు జల్లించిన బియ్యం పిండి తీసుకోవాలి. శనగపిండి బియ్యం పిండి కొన్న వాటికంటే పప్పు బియ్యం ఎండబెట్టి మిల్లు పట్టించిన పిండిలైతే ఆయిల్ పీల్చవు. అదే కొన్న పిండిలైతే కాస్త ఎండలో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక్క టీ స్పూన్ పచ్చికారం వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వాము పొడి వేసుకోవాలి. బాగా మెత్తగా పొడిగొట్టి జల్లించిన వాము మాత్రమే వేసుకోవాలి, లేకపోతే karappusa ప్లేట్ కన్నాల్లో ఇరుక్కుపోయి పిండి దిగదు. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ నువ్వుల పిండి కూడా వేస్తున్నాను. నువ్వులు దోరగా వేయించి పౌడర్ చేసి జల్లించాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా కమ్మని టేస్ట్ వస్తుంది. ఇదంతా ఒకసారి కలిపి ఒక టేబుల్ స్పూన్ వెన్నపూస వేసుకోవాలి. వెన్నపూస లేకపోతే బటర్ కానీ లేదా రెండు టేబుల్ స్పూన్స్ వేడి నూనె కానీ వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుండడంతో పాటు గుల్లగా కూడా వస్తాయి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసుకుంటూ పిండిని ఇలా చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకుంటే చేతికి అంటుకోకుండా త్వరగా వేగుతాయి, నూనె కూడా పీల్చదు. ఇప్పుడు జంతికల గిద్దెలో సన్న karappusa బిళ్ళ పెట్టాను. కాస్త లోపల ఆయిల్ కూడా రాశాను. ఇప్పుడు పిండి ఈ గిద్దెలో పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల లోపల గాలి ఏమన్నా ఉంటే బయటకు వచ్చేసి పిండి చక్కగా పడుతుంది. ఇప్పుడు బాగా కాగిన ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని రెండు చుట్లు చుట్టుకొని పిండి వేసుకోవాలి. పిండి వేసేటప్పుడు ఒకే చోట వేయకుండా కాస్త రౌండ్గా తిప్పుకోవాలి. ఆవిరి చేతి మీద రాకుండా చూసుకోవాలి. కాస్త పైనుంచి వేసుకుంటే చేతి మీద ఆవిరి రాదు, లేదా కాస్త నెమ్మదిగా ఊదుతూ వేసుకోవాలి. karappusa ఇట్టే వేగిపోతుంది. ఒకవైపు వేగాక రెండో వైపు తిప్పి అర నిమిషం తర్వాత తీసేసుకోవడమే. అంతేనండి, sanna karappusa రెడీ అయిపోయినట్టే. చాలా చాలా tasty గా ఉండే, అందరికీ చాలా నచ్చే ఈ sanna karappusa నచ్చిందా మీకు? నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.